ఇవాళ ఒక చర్చ జరుగుతూ ఉన్నది. అమెరికాకి వెళ్ళటం ఒక భాగం అయితే, అమెరికాకి సంబంధించినటువంటి వెళ్ళటం ఒక భాగం అయితే, ఆ చర్చ సారాంశం వెనిజులా అధ్యక్షుడు మదురోని దారుణం కదా అది, అటాక్ చేసి బేడీలేసి ఒక పిక్ పాకెటర్ లాగా, ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ చేసిన వ్యక్తిలాగా బేడీలు, చేతులకు బేడీలు వేసి తీసుకువెళ్తా ఉన్నారు. అంతర్జాతీయ న్యాయస్థానాలు చేస్తున్నాయి, అంతర్జాతీయ చట్టాలు ఏం చేస్తూ ఉన్నాయి? ఆయన మీద ఉన్న ఆరోపణలు ఏంటి? డ్రగ్స్ కేర్ ఆఫ్ అడ్రస్ వాళ్ళ దేశంలో అమ్ముతున్నారని చెప్పేసి. సో వెనిజులాకి సంబంధించి ఈ ఆరోపణలు చేస్తున్నప్పుడు వాళ్ళ దేశంలో కానీ, ప్రపంచ న్యాయస్థానం ముందు కానీ అంతర్జాతీయ చట్టాల ప్రకారం ముందుకు వెళ్ళాలి. అంతేగాని ఏదో పేరుతో ఆయనకు అక్కడ ఉన్నటువంటి వెనిజులాలో ఉన్నటువంటి ప్రకృతి వనరుల మీద కన్నుబడి వాటిని దోసుకుపోవడానికి, దొబ్బుకు తినడానికి, అక్కడ వీళ్ళ విధి విధానాలకి, క్యాపిటలిస్ట్ విధానాలకు వ్యతిరేకమైనటువంటి గవర్నమెంట్లు ఫామ్ అవుతాయని కానీ కక్షపూరితమైనటువంటి వ్యవహారం ఇలా నడుస్తూ ఉంది. సో ఏదైతే ఉన్నదో మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత జపాన్ అయితే నష్టపోయిందో, ఇవాళ అనేక దేశాలు అమెరికా బారిన పడి అవుతున్నాయి. క్యూబా మీద, క్యూబా అధ్యక్షుడు ఫిడెల్ కాస్ట్రో మీద 653 సార్లు హత్యా ప్రయత్నం జరిగింది. సో అమెరికా నైజం అది. ఒకవైపు ఆయుధ వ్యాపారం, ఇంకొక వైపు ఆయుధాల అమ్మకం, ఇంకొక వైపు యుద్ధాలు చేసి ప్రపంచాన్ని ఆక్యుపై చేసి ప్రపంచ పోలీసుగా, పరోక్షమైనటువంటి ప్రపంచ పెత్తందారిగా చలామణి అయ్యే కార్యక్రమం చేస్తూ ఉంది అనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ విజువల్స్ చూసేటప్పుడే వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదూరో, ఆయన భార్యను కూడా, నికోలస్ మదూరో అదేవిధంగా ఆయన భార్యను కూడా అటాక్ చేసి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళే విజువల్స్ బాధను కలిగిస్తూ ఉన్నాయి. వాళ్ళ దేశంలో ఉన్నటువంటి స్వీయ చట్టాలకు సంబంధించి ప్రాబ్లం లేదు, కానీ ఒక విదేశంలో ఆ దేశ స్వదేశీ చట్టాలు ఉంటాయి. వాటిని అధిగమించి యుద్ధం కూడా జరగట్లేదు. వాటిని అధిగమించి ఎలా తీసుకుపోతారనేది ఇలా ప్రపంచం ముందున్నటువంటి ప్రశ్నగా మనకు కనిపిస్తూ ఉన్నది. సో ఆయన దాంతో పాటుగా క్యూబాని ఇంకా అనేక దేశాలని ఆయన హెచ్చరించినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం, వాటికి కూడా ఈ గతే పడుతుందని. సో ఆయన విధి విధానాలు ఒక యుద్ధోన్మాదాన్ని తలపిస్తున్నాయి తప్ప మరొకటిగా లేదు. ఒకవైపు డొనాల్డ్ ట్రంప్ శాంతి ప్రైజ్ కోసం, నోబెల్ ప్రైజ్ కోసం విపరీతమైన ప్రయత్నాలు చేసి ఆయన యుద్ధాల పేరుతోని, ఆక్రమణల పేరుతోని ముందుకెళ్లే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో వెనిజులా నుంచి ఎలాంటి భద్రతా ముప్పు లేదు అమెరికాకి. వెనిజులా నుంచి ఎటువైపు భద్రతా ముప్పు లేదు. రెండు దేశాల మధ్య సరిహద్దు కూడా లేదు. భౌగోళికంగా వీటి మధ్య 4500 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంటే 4500 కిలోమీటర్ల దూరం అంటే సుమారుగా ట్రైన్లో వెళ్ళాలంటే 4-5 రోజులు, విమానంలో వెళ్ళినా కూడా 2-3 రోజులు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఆధిపత్యమే ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. అక్కడున్న ఖనిజ వనరులు దోసుకోవటమే మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. సో ఇది పరిస్థితి. అమెరికా కంపెనీలు, అక్కడ చమురు కంపెనీలు వెనిజులాలో మాకు తప్ప ఎవరికి అవకాశం లేకూడదు అన్నట్టుగా మనకు కనపడతా ఉంటుంది. 2002లో హ్యూగో చేవేజ్ను కూలదోసేందుకు చేసిన ప్రయత్నం ప్రతిఘటన విఫలమైన తర్వాత అమెరికా ఏకపక్ష ఆంక్షలు విధించి ఆర్థిక యుద్ధాన్ని ప్రకటించింది. సో వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసే వాటి మీద ఎక్కువ విద్య ధరలు పెంచడం, అవతల వాళ్ళు పన్నులు వేయద్దంటాం. ఒకవేళ వెనెజులా అమెరికాకి ఏమైనా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటే వాటి మీద ఎక్కువ ట్యాక్స్లు వేసి వాటిని వెనక్కి కొట్టే ప్రయత్నం, ప్రత్యక్ష యుద్ధం, బాంబింగు, దాడులు, రాడార్ దాడులు, ఇట్లాంటి సైనిక యుద్ధం కాకుండా ఆర్థిక యుద్ధం చేసి ఆ విధంగా మదురోని ఇబ్బందులు పాలు చేసిన కార్యక్రమాన్ని చూస్తున్నాం. సో ఆ దేశంలో మదురో మారక ద్రవ్యాల అక్రమ వ్యాపారం చేస్తున్నాడు. ఒక దేశాధ్యక్షుడు చేస్తాడండి? సో అట్లా ఆరోపిస్తూ దేశం అన్న తర్వాత రకరకాల వ్యక్తులు ఉంటారు, ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు చేస్తే, కొంతమంది చేస్తే చేసి ఉండొచ్చేమో, కానీ దాని పేరుతోని అంతర్జాతీయ న్యాయస్థానాల పరంగా వెళ్ళాలి తప్పితే దాడులు చేయటం ఎంత మటుకు సబబు అనేది మనకి ఇక్కడ కనపడతా ఉంది. సో అందుకు అనేక రకాల కుట్రలు వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ మీద చేసినప్పుడు యుద్ధం, అక్కడ ఇంకా అణ్వస్త్రాలు ఉన్నాయి, అణుబాంబులు ఉన్నాయని చెప్పేసి దాడులు చేస్తే, వాళ్ళు జీవరసాయన ఆయుధాలు ఉన్నాయని చెప్పేసి దాడి చేస్తే ఏం తేల్చలేకపోయారు. సో ఒక కుక్కని చంపాలంటే ఎంత మంచి కుక్క అయినా, అది పెంపుడు కుక్క అయినా, డాబర్మెన్ అయినా, ఫేమస్ కుక్క అయినా కూడా అది పిచ్చి పట్టింది, పిచ్చి కుక్క అని చెప్పేసి దాడి చేసి చంపేసే క్రమంలాగా ఇలా అమెరికా వివిధ దేశాల్లో జీవరసాయన ఆయుధాలు ఉన్నాయని, మా దేశం మీదకి వస్తుందని, మా శత్రు దేశం మీద సపోర్ట్ చేస్తుందని వివిధ పేర్లతోని ఆయా దేశాల మీద ఇలా దాడి చేసేటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. సో వివిధ దేశాల మీద ఇప్పటికీ 700 సార్లు పైగా ఆ దేశం, అమెరికా దేశం ఏదైతే ఉన్నదో, రష్యా అమెరికా ప్రచ్ఛన్న యుద్ధం, కోల్డ్ వార్ ముగిసిన తర్వాత ఏకధ్రువ ప్రపంచం వైపు అవకాశాలు ఏర్పడినప్పుడు అమెరికా తన ఒంటెద్దు పోకడలతోని ప్రపంచాన్ని తన గుత్తాధిపత్యంలో ఉంచుకొని సామ్రాజ్యవాదం వైపు అడుగులు వేస్తూ తన వలస కాలనీలుగా ముందుకెళ్లే కార్యక్రమం చేస్తుంది తప్ప మరొకటి కాదు. అమెరికా ఆయుధాలు అమ్ముకోవటం, యుద్ధోన్మాదం తప్ప మరొకటి కాదు. కెనడాను అమెరికా 51వ రాష్ట్రంగా విలీనం చేయాలని కోరిన కోరికను ట్రంప్ బహిరంగంగానే చెప్పాడు. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను, ఆయన భార్య సిలియా ఫ్లోరెస్ను అమెరికా సైన్యం అపహరించినందుకు ఘటనకు వ్యతిరేకంగా వెనిజులా అంతటా నిరసనలు తెలియజేశారు. ఏ దేశ ఉంటే మంచి అధ్యక్షుడా, సరిగా పరిపాలన చేస్తున్నా లేదా తర్వాత సంగతి. నేను ఆ విజువల్స్ చూశాను. ప్రపంచవ్యాప్తంగా నిరసనలు జరిగినటువంటి మనం చూసాం. సో రాజధాని కారకస్లో పాటు నా ప్రధాన నగరాల్లో వృద్ధులు, యువకులు, మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చి మదురోకి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో ఆ దేశ వెనిజులా అధ్యక్షుడు ఆ దేశ ప్రజలకి సరైన సమర్థుడా కాదా సెకండరీ. వాళ్ళ మనిషిని సంబంధించి చేసినప్పుడు, వాళ్ళ కుటుంబ సభ్యుడిని చేసినప్పుడు, ఆ దేశ పౌరుని చేసినప్పుడు, అది ఆ దేశ అధ్యక్షుడు అంటే దేశ ప్రజల స్వాభిమానానికి సంబంధించింది అది. సో అంతర్జాతీయ ఎవరైనా ఏదైనా పొరపాట్లు జరిగినప్పుడు అంతర్జాతీయ చట్టాలు ఉన్నాయి, ఆ విధంగా ముందుకెళ్ళాలి తప్పితే ఇట్లా తన వందిమాగాదులు వేసుకొని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇది ఇలాంటి విధి విధానాలు సరైన కాదనేది మనకి స్పష్టమవుతా ఉంది. సో ఇట్లాంటి పరిస్థితుల నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. తాత్కాలిక అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి డెల్సీ రోడ్రిగ్స్ వెనిజులా గగనతలంలో విదేశీ విమానాలపై నియంత్రణ విధించారు. అంటే ఇప్పుడు వెనిజులా అధ్యక్షురాలుగా డెల్సీ రోడ్రిగ్స్. సో ఏమో మరి అమెరికా మద్దతుదారుగా, అమెరికా సానుభూతి పరురాలుగా ఉంచితే ఉంచుతారు, లేకపోతే తన మీద కూడా ఇట్లాంటి తరహా కిడ్నాప్ లేకపోతే దాడి చేసి యుద్ధం ప్రకటించి వాటిని ఆక్రమించుకునే కార్యక్రమం చేస్తారు. అమెరికాపై ధిక్కారం, న్యాయ అవగాహన, ప్రజాస్వామ్య ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరిని బాధ కలిగించేలాగా చేసింది. సో వెనిజులాలో జరిగిన దాడి అంతర్జాతీయ చట్టాలను పాటించాల్సిందేనని అమెరికాకు అత్యంత సన్నిహిత మిత్రదేశమైనటువంటి బ్రిటను ప్రధాని కియర్ స్టార్మర్ వెంబటే మాట్లాడారు. సో స్పెయిన్ ప్రధాని పెడ్రో సాంచెజ్ కూడా అమెరికా దాడిని కరెక్ట్ అనలేదు, అది కరెక్ట్ కాదని చెప్పారు. అంతర్జాతీయ న్యాయ స్థానాలు కూడా, అంటే అంతర్జాతీయ చట్టాలు కూడా ఉల్లంఘించినట్టుగానే భావిస్తూ ఉన్నాం. సో ఏదైతే ఉన్నదో సాంచెజ్ లాంటి దేశ ప్రధానమైనటువంటి వాళ్ళు కూడా ఇలాంటి విషయాలు చెప్తూ ఉన్నారు. అమెరికా మద్దతు ఇచ్చే ఫిలిప్పైన్స్, దక్షిణ కొరియా వంటి దేశాలు కూడా ఇది కరెక్ట్ అని అనటం లేదు. వెనిజులాపై ఆక్రమణ సరికాదనే చెప్తా ఉన్నాయి. వాషింగ్టన్, న్యూయార్క్, లాస్ ఏంజల్స్లో, బోస్టన్ సహా 100కు పైగా నగరాల్లో ఎట్లాంటి నిరసన ప్రదర్శన జరిగినాయి. సో మదురోకి మద్దతుగా ఇవన్నీ మనకు కనపడతా ఉంటాయి. సో వెనిజులా తాత్కాలిక అధ్యక్షురాలు డెల్సీ రోడ్రిగ్స్ని ట్రంప్ బెదిరిస్తున్నట్టుగా మనకు కనపడతా ఉంది. డెన్మార్క్కు చెందినటువంటి గ్రీన్లాండ్ను తమకు అప్పగించాలని ట్రంప్ డిమాండ్ చేస్తా ఉన్నాడు. ప్రపంచం మొత్తం మీద ఈ అంశం కదిలిస్తూ ఉంది. మోడీ ప్రభుత్వం కూడా మౌనంగానే ఉంది. నూనె సంపదపై లాభం, రాజకీయ విద్వేషం పెరిగి అమెరికా ఇలా ఒంటెద్దు పోకడలో పోతుంది. సో ఇది పరిస్థితులు. సో ఇట్లాంటి పరిస్థితుల నుంచి అంతర్జాతీయ అమెరికాని ఒంటెద్దు పోకడల్ని ఎండగట్టి ప్రపంచ యవనిక మీద ఏకాకిని చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.